శ్రీకాంతముకుటకుంభముకుటభరీరంభో గుణానామిధి పూర్వాచార్య శ్రీపాంచరాత్ర నమః. విశ్వక్సేన విభీషణ ప్రభృతిభిः భక్తైः సదా సేవితः పాయాన్నో భగవాన్ పురాణ పురుషః కుర్యాత్ మంగళం.
శ్రీలక్ష్మీనారాయణ
కళ్యాణి సకలేశ్వరీ సరసిజ భాగ్యానుసంధాయిని శోభాంగీ విమలేశ్వరి విమలిని
నారాయణాఖ్యాచలే లోకాలోకపుణ్యలే పుణ్యాచలే
శాశ్రయः లక్ష్మీనారాయణ ధ్యాన కళ్యాణం కమనీయ కోమలకరం రాత్రాక్షతారోపణ కన్యాదాన పురస్సరం సురగుర విప్రాశిషానుగ్రహ భాగ్యైవందనవందనం దశగుణ మాంగళ్యసూత్రాన్విత సీతారాఘవయో వివాహ సమయే విరాజితం మంగళం. సావధాన షష్ఠస్యాది సహస్రాణాం దివ్యగురుదైవత్యానాం సమస్త జగదాధార మహామంగళ మహర్షి.
స్వామివారి కళ్యాణ మహోత్సవ ఘట్టంలో అందరం సావధాన చిత్తులై ఎదురు చూస్తున్నాము. కళ్యాణ ముహూర్త సమయం, ఎందుకంటే సమస్తమైనటువంటి లగ్న ముహూర్త సమయానికి సకల దేవతల అనుగ్రహము, ముక్కోటి దేవతల అనుగ్రహము, స్వామివారి అనుగ్రహము, అటువంటి ముహూర్త సమయం ఆసన్నమైంది. ఈ ముహూర్త సమయంలో మనం ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేరుతుంది. మన సంకల్పం ఏదున్నా కూడా తప్పకుండా తీరుతుంది. శాస్త్ర సమ్మతం, వేద సమ్మతం కాబట్టి అందరూ ఈ సంకల్పాలు ఏదన్నా అనుకోండి, మీ కోరికలు అనుకున్నా అనుకోండి. మంచి విశేషమైనటువంటి ముహూర్త సమయం ఆసన్నమైంది. అందరూ స్వామి అనుగ్రహాన్ని పొందే సమయం ఆసన్నమైంది. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన అంటూ ముహూర్త సమయం ఆసన్నమైంది. అందరూ నమస్కారం చేసుకోండి. జీలకర్ర బెల్లాన్ని స్వామివారి అమ్మవారి యొక్క శిరస్సులో ఉంచే సమయం ఆసన్నమైంది. గోవిందా చూపిస్తున్నారు స్వామివారు, చూడండి అందరూ కూడా అర్చక స్వామివారు, అర్చకో భగస్వామి గోవింద గోవింద వెంకటరమణ గోవింద లక్ష్మీనారాయణ గోవింద శ్రీనివాస గోవింద.
ఏడుకొండలవాడ
ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే
గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
జై శ్రీమన్నారాయణ. సుముహూర్తంలో అమ్మవారు కన్యాదాన సాత్పుణ్య కళ్యాణంలో కూర్చున్న దంపతులు, తర్వాత యజమాన్యంగా ఉండే వాళ్ళందరూ కూడా దీన్ని యథార్థ స్వాములు వస్తారు. కన్యాదాన మహాసంకల్పం జరుగుతోంది. అందరూ కూడా ఈ మహాసంకల్పాన్ని వింటూ ఈ ఉత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. జై శ్రీమన్నారాయణ. చాలా విశేషమైనటువంటి దానాలు, ఎన్నో రకాల దానాలు ఉన్నాయి.
జై శ్రీమన్నారాయణ. మహోత్సవ ఘట్టంలో ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి విశేషమైన ముహూర్త సమయం పరిపూర్ణమైంది. ముహూర్త సమయానికి సజీల కూడా జీలకర్ర బెల్లాన్ని ఎత్తడం జరిగింది. ఇప్పుడు కళ్యాణ మహోత్సవంలో విశేషమైన ఘట్టం కన్యాదానము. అంటే సాక్షాత్తు కన్యని దానం చేస్తున్న కన్యలు ఎవరు? శ్రీదేవి అమ్మవారు, భూదేవి అమ్మవారు. శ్రీదేవి అమ్మవారిని, భూదేవి అమ్మవారిని మనం కన్యాదానం చేసినప్పుడు మరి గృహానికి సంబంధించిన వస్తువులు ఇవన్నీ కూడా ఇస్తుంటారు కన్యాదానంలో. అలానే చిత్రానికి స్వరూపంగా భావించి కన్యాదానాన్ని మనం చేస్తున్నాం. అంటే కేవలం ఉట్టి కన్యను మాత్రమే దానం చేయకూడదు. గోదాన, భూదాన, హిరణ్యదాన, సాలగ్రామ దాన 16 రకాల దానాలు చేయాలి. దేనికి 16 రకాల దానాలు? గోదానం అంటే ముక్కోటి దేవతల స్వరూపము. భూదానము అంటే సాక్షాత్తు మనం నివసించే భూమి. మనం ఈరోజు నిలబడి ఉన్నామన్నా, మనం ఎక్కడ జీవనం సాగించాలన్న ఆధారం ఏమిటి అంటే భూమే. అటువంటి భూమి దానము. హిరణ్యము అంటే సాక్షాత్తు బంగారము, లక్ష్మీ స్వరూపము. మన బంగారం చూసినట్టయితే హిందువులు ఏమంటారు? ఒక లక్ష్మీ అమ్మవారిగా భావిస్తాము. అన్యులు అదొక ఆభరణంగా భావిస్తారు. కానీ మన హిందువులు మాత్రము హిరణ్యము అంటే బంగారం అంటే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. సాలగ్రామ దానము, సాలగ్రామం అంటే సాక్షాత్తు నారాయణ స్వరూపము. ఇటువంటి లవణదానము, వస్త్రదానము, ఆర్ద్రదానము, గుణదానం అని 16 రకాల దానాలు చేయాలని చెప్పబడింది. ఎందుకు దానం చేయాలి అంటే ఈ దానాలు చేయడం ద్వారా దక్షిణ పట్టుకోండి, మీ గోత్రం అనుకోండి, పేరు అనుకోండి, ఆ దక్షిణ వదిలివేయండి చదువుకోవాలి. ఇంకా మహాసంకల్పంలో ఆచార్య స్వామి వారు అనుగ్రహించవలసిందిగా సంకల్పం. జై శ్రీమన్నారాయణ.
లక్ష్మీనారాయణ ప్రియత. శ్రీమదాదినారాయణస్య.
అస్మిన్ మహద్కరణమండలే శ్రీవరాహ కూర్మానంద ఐరావత అద్యష్టదిగ్గజ పరిప్రతిష్ఠితస్థ అతల వితల తలాతల రసాతల మహాతల పాతాళ సప్తలోకానామపరిజలే ప్రతిలోమేన భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యాదిలోక సప్తగానామలో.
మమ అనాది అవిద్యా వాసనయా ప్రవర్త మానే అస్మిన్ సంసార చక్రే నానా విత్వా కేనాపి భాగ్య విశేషణ ప్రాప్తవతః ఏతత్ క్షణ పాపానాం సకల ద్వారా శ్రీమన్నాలంకృత సైరణ్యోదక మహాదానై లక్ష్మీనారాయణ ప్రియతాం. కన్యాదానం ఎట్లాంటి పుణ్య ఫలితాన్ని ఇస్తుందంటే కూడా ఇటు మన వంశం వాళ్ళు కలుగుతుందో, సాలగ్రామ దానం చేస్తే మంచి కలుగుతుందో అలాంటి కన్యాదానం మనకు జరిపించుకున్నాం.
కూడా
అందరూ కూడా స్వామివారి అనుగ్రహం, మన కోరిన కోరిక స్వామివారు తప్పకుండా నెరవేరుస్తారు. జై శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద. భజన. ఆదిశేష అనంత శయన, ఆదిశేష అనంత శయన, ఆదిశేష రఘుకుల తిలక రఘురామచంద్ర, రఘుకుల తిలక యదుకుల నందన యశోద భూషణ, రాధాపతే గోపాల కృష్ణ, ఆదిశేష అనంత శయన శ్రీ వెంకటేశ, వెంకటేశ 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 పాహి మాం. శ్రీనివాస వెంకటేశ పాహి మాం, శ్రీనివాస రక్ష మాం. వెంకటేశ పాహి మాం, శ్రీనివాస రక్ష మాం. శ్రీనివాస రక్ష మాం, వెంకటేశ పాహి మాం. శ్రీనివాస రక్ష మాం, వెంకటేశ పాహి మాం. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. వెంకటేశ్వరుడు అంటే వెంకట అంటే వేమంటే ఒక కొండ స్వామివారు, కట అంటే మనకు ఉండేటువంటి పాపాలను దోషాలను తొలగించేటువంటి ఈశ్వరుడు వెంకటేశ్వరుడు. ఆ స్వామివారి అనుగ్రహంతో మన తప్పులు దోషాలు అన్నీ మన్నించి మనం అనుగ్రహిస్తాడని ఆశీర్వాదం చేస్తూ ఇప్పుడు మాంగళ్య పూజ జరుగుతోంది. మాంగళ్య దేవత మహాలక్ష్మి. ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యాయై నమః, సర్వభూతహితప్రదాయై నమః, విభూత్యై నమః, సురభ్యై నమః, పరమాత్మికాయై నమః, వాచే నమః, పద్మాలయాయ నమః, పద్మాయై నమః, శుచయే నమః, స్వాహాయై నమః, దారిద్ర్యధ్వంసిన్యై నమః, దేవ్యై నమః, సర్వోపద్రవవారిణ్యై నమః, నవదుర్గాయై నమః, మహాకాళ్యై నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః, త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యై నమః, శ్రీ మహాలక్ష్మీ నమః.
శ్రద్ధాయ నమః, విభూత్యై నమః, సురభ్యై నమః, పరమాత్మకాయ నమః, వాచే నమః, ధన్యాయ నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్టాయ నమః, పద్మాయ నమః, స్వధాయ నమః, సుధాయ నవదుర్గాయ నమః, మహాకాళ్యై నమః, బ్రహ్మ జ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వరి.
సమస్త పరివారాయ శ్రీమతే నారాయణ.
మాంగళ్య దేవతాభ్యో నమః. సమస్త ఉపచారాన్ సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. బోల్ శ్రీ మహాలక్ష్మి మాతా కీ, శ్రీదేవి మాతా కీ, భూదేవి మాతా కీ, వెంకటేశ భగవాన్ కీ. ఇప్పుడు చక్కగా మాంగళ్యం ఇక్కడ మేము చూపిస్తాం. చక్కగా మాంగళ్య దేవత, మంగళ దేవత శ్రీ మహాలక్ష్మి నమః, పద్మావతి దేవ్యై నమః అని అందరు కూడా ఆ మంగళసూత్రం చూస్తూ నమస్కారం చేసుకోండి. లోక కళ్యాణం కోసం, మన దేవాలయ దినదినాభివృద్ధి కోసం చక్కగా మనం అందరం కూడా సకల జన శ్రేయస్సు కోసం, తర్వాత లోక కళ్యాణం కోసం, మన రాష్ట్రం దేశం అంతా కూడా సుభిక్షం కోసం ఈ కళ్యాణ మహోత్సవంలో స్వామివారు అమ్మవార్ల మెడలో మంగళసూత్రాన్ని సమర్పిస్తున్నారు. అందరూ కూడా విశేషమైనటువంటి క్షణాన్ని కన్నుల పండుగ వీక్షించి తరిద్దాం. జై శ్రీమన్నారాయణ.
బాజా కీర్తన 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 కీర్తన.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద లక్ష్మీ రమణ గోవింద గోవింద నారాయణ గోవింద.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. మాంగళ్య ఓం గట్టిమేళం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే సజీవ శరదాం శతమో మాంగళ్యధారణ మహోత్సవః.
మీరే పూజ పెట్టినా, మీరే పూజ పెట్టినా.
పశవో మే కామం సమృద్ధితాం అంటే పశువులంతా కూడా పాడి పంటలు సర్వదా శివంగా శ్రేయస్కరంగా ఉండాలి. ద్వితీయ పర్యాయ యజ్ఞో మే కామ సమృద్ధత, యజ్ఞాలు యాగాలు జరగాలి. తృతీయ పర్యాయ శ్రియో మే కామ సమృద్ధి, మనందరికీ కూడా లక్ష్మీ స్థిరంగా ఉండాలి. తర్వాత ఈ ఉత్సవ కార్యక్రమం కాబట్టి అర్చకులు ఈ పుష్ప పూల మాలికా ధారణ జరుగుతోంది. తర్వాత ఎవరు మీ మీ ప్లేస్ నుంచి లేవకుండా కూర్చోండి. తర్వాత దేవాలయకు కట్నాలు రాసేవాళ్ళు, కళ్యాణ మహోత్సవంలో కట్నాలు రాసేవాళ్ళు కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
కట్నాలు చదివించే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ వచ్చి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. కోరుతున్నాం. గారు 101 రూపాయలు స్వామివారి కట్నంగా చదివిస్తున్నారు.
రాజావారు ఆలయ శాఖ
అత్తిలి జగదీష్ గారు 101 రూపాయలు స్వామివారి కట్నంగా చదివిస్తున్నారు. రాజు 51 రూపాయలు, బండి సింహ యాదవ్ 101 రూపాయలు, ఉర్సుల శ్రీనివాసరావు గారు 101 రూపాయలు, చిక్కల కృష్ణారావు గారు 51 రూపాయలు, బట్టల సత్యరావు గారు 101 రూపాయలు స్వామివారి కట్నంగా చదివిస్తున్నారు. రాజు 101 రూపాయలు స్వామివారి కట్నంగా చదువుతున్నారు. బండి అశోక్ 101 రూపాయలు, కృష్ణకాంతరావు గారు 201 రూపాయలు స్వామివారి కట్నంగా చదివించారు. రామచంద్ర గౌడ్ గారు 101 రూపాయలు స్వామివారి కట్నంగా చదివించారు. చుక్కల రాఘవాచారి గారు 101 రూపాయలు స్వామివారి కట్నంగా చదివిస్తున్నారు. బొడ్డు వెంకటేష్ 101 రూపాయలు స్వామివారి కట్నంగా చదువుతున్నారు. పల్లం పద్మా నాగేశ్వరరావు 101 రూపాయలు స్వామివారి కట్నంగా చదివిస్తున్నారు. సత్తుపూరి యాదగిరి గారు 210 రూపాయలు స్వామివారి కట్నంగా చదివిస్తున్నారు. నిమ్మల వెంకటేశ్వరరావు గారు 201 రూపాయలు 201 రూపాయలు సమర్పిస్తున్నారు. లక్ష్మీనారాయణ 101 రూపాయలు స్వామివారి కట్నంగా సమర్పిస్తున్నారు.
కలుకుర్తి యాదమ్మ 201 రూపాయలు సాంబార్ పత్రాన్ని సమర్పించారు. చిట్టెల వీరలక్ష్మి నెక్స్ట్ కార్యవారంతా కూడా సిద్ధంగా ఉండండి. పసుమతి 101 రూపాయల సాంబార్ పత్రాన్ని సమర్పించారు. వి కృష్ణ 101 రూపాయల సాంబార్ పత్రాన్ని సమర్పించారు. బ్రహ్మానందం గారు 201 రూపాయల సాంబార్ పత్రాన్ని సమర్పించారు. చిట్టెల కృష్ణ 201 రూపాయల సాంబార్ పత్రాన్ని
జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు జై శ్రీమన్నారాయణ.
Sri Balaji Venkateswara Temple. Today's Kalyanam. And చాలా it was very nice. Everybody came today and a lot of people came and it was very successful. And చాలా గ్రాండ్ సక్సెస్ అయింది దీనికి. అందరు డివోటీస్, మెంబర్స్ అందరు కలిసి చేసిన కళ్యాణం. అండ్ ఇది చాలా చాలా ఓల్డ్ టెంపుల్ ఇది, and one of the only temple in the world, Matsya Temple. And under the supervision of EO Srinivas Reddy and other committee members, they have all supported us, all the staff and devotees. అందరు కలిసి చాలా మంచి ప్రోగ్రామ్ జరిగింది ఇవాళ. I'm very thankful and grateful to all the devotees who come and participated. And every year, per year, everybody, the People are coming and it is becoming more and more successful and famous. People are coming from all over in Hyderabad, Twin Cities, everywhere. And it's become very, very successful, this temple, and very famous. I need this message to be passed on very many more temples in India, Telangana, everywhere, so that people come see, because it's the only Oka temple, this is world famous temple facing Matsya Avatar. So please, I request all the devotees next time, when next year Jatra, very make it a more grand, grand success. మీరు అందరు కలిసి వచ్చింది. Thank you very much. జై శ్రీరామ్.
Right.
జై.
Srimannarayana.
भगवान की जय।
జై.